ఎక్కు, sit sit sit. So guys మన లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. సో కళ్ళు పోస్తున్నాం, చూద్దాం తాగుతుందా లేదా, టేస్ట్ చేద్దాం. చాలు తాగుతుంది, మరి ఏమవుతుందో చూద్దాం. సో Charlie తాగేసింది, మళ్ళీ ఎండ్ కూడా కంప్లీట్ చేస్తుంది, చూద్దాం. ఏ Charlie వద్దు, ఎక్కువైందంటే నన్ను చికా చేస్తుంది, వెళ్ళేది. So hello guys, welcome back to our channel. आप सब कैसे हैं? Everyone is good. So ఇవాళ ఏంటిదంటే సో ఇంటికైతే వచ్చేసిన అనమాట. సో సాటర్డే ఇవాళ మాకు వీక్ ఆఫ్ అయితే ఉంటుంది అండ్ సండే రేపు రెండు రోజులు. అండ్ ఇవాళ సాయంత్రం మేము మేడారం కూడా వెళ్తున్నాం. సో ఆ బ్లాగ్ కూడా సపరేట్గా చేస్తాను. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చలో ఇవాళ ఇది ఏంటంటే సో నా డైలీ లైఫ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ప్రతి వీకెండ్ ప్రతి వీకెండ్ నేను అయితే చేయాలనుకుంటున్నాను. సో ఈ వీకెండ్ ఏంటంటే సో నేను ఇంటికి వచ్చిన. Charlie కమ్, ఏయ్ నేను వెళ్తున్నా, బాయ్. సో Charlie నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే ఒక మంచి లొకేషన్కి బయటికి వెళ్తున్నా. యాజ్ ఎట్లా అంటే కొంచెం సన్ రైజ్ కూడా మంచిగా ఉంటుంది, చెరువు ఉంటుంది. సో లాస్ట్ టైం టూ రెండు వ్లాగ్స్ అక్కడ చేసిన, సో అక్కడికి వెళ్తున్నాం మళ్ళీ. బట్ ఇప్పుడు ఈసారి Charlie Charlie ని తీసుకెళ్తున్నా. అక్కడికి ఎక్కడంటే రోళ్ళపాడు అనమాట. సో అక్కడికి వెళ్ళి మనం బ్రేక్ఫాస్ట్ అయితే చేసి అట్లా మన లొకేషన్ అట్లా సినిమాటిక్ షాట్ తీసుకొని మళ్ళీ అయితే వద్దాం. వచ్చిన తర్వాత ఇలా చిన్న చిన్న కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చేసి సో ఇవాళ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తా. చలో ఇక వెళ్తాం మనం. Charlie కమ్, నేను వెళ్తున్నా, బాయ్. Charlie ఇక్కడ కూర్చోడానికి కొంచెం సెట్ చేయాలి, ఎందుకంటే ఎంట్రుకలు అన్నీ పడిపోతాయి మొత్తం. ఎక్కు, సెట్ సెట్, ఇక్కడ కూర్చో, come here come. Guys finally we started to our destination అనమాట. అండ్ నేను కూడా కొంచెం బ్రేక్ఫాస్ట్ బయట తీసుకొని అక్కడికి వెళ్ళి తిందాం అనుకుంటున్నా. సో చూడండి ఎట్లా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నా. సెట్ Charlie కూర్చో. చాలా రోజులైంది కదా, కొంచెం లైట్గా టెన్షన్ అవుతుంది, ఎందుకంటే గ్యాప్ వచ్చింది, బాగా గ్యాప్ వచ్చింది. టూ త్రీ మంత్స్ కంటే ఎక్కువ అయిపోయింది నేను తీసుకెళ్ళి బయటికి కార్లో. బైక్ అయితే టెన్షన్ లేదు, బైక్ మీద అయితే రెడీ ఎప్పుడంటే అప్పుడు తీసుకెళ్ళాలి. దీన్ని కూడా ఇది కొంచెం మాటిన్నది Digit లాగా. ఇది స్టోరీ. Charlie Charlie hi. నన్ను వదిలేసి అటు కూర్చొని మంచిగా ఆమె ఒక్కతే ఎంజాయ్ చేస్తుంది. సేమ్ ఎంజాయ్. బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఆకలి అవుతుంది ఘోరంగా. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జాబ్ చేస్తూ వ్లాగ్స్ అంటే చాలా టఫ్ అవుతుంది. టూ మంత్స్కే ఇట్లా అంటే తర్వాత ఇంకెట్లుంటుందో తెలియదు. సో లీవ్స్ అవన్నీ పెట్టి ఎక్కువ దూరం కూడా డిస్టెన్స్ కూడా కవర్ చేయలేం. Let's see, అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని మాట్లాడాలి. సో అవన్నీ మాట్లాడదాం, ఏంటి నేను ఏం జాబ్ చేస్తా అవన్నీ అయితే అక్కడ చెప్తాను మీకు.
కోతుల మీద కళ్ళు పడ్డాయి దీనికి. ఆహా, మంచిగా ఉంది రోడ్డు, కొత్త రోడ్డు వేసారు. బ్రేక్ వేసినప్పుడే కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే బ్యాలెన్స్ ఆగవు కదా, కొంచెం అటు ఇటు కదులుతా ఉంది. అందుకే మెల్లగా పోనిస్తున్నా కార్ని, చాలా అంటే చాలా స్లోగా. సో చూడండి వ్యూ అయితే ముందు. సో కళ్ళు కూడా దొరుకుతుంది అక్కడ, కళ్ళు కూడా ట్రై చేయాలి, చూడాలి. ఊర్లో బ్రేక్ఫాస్ట్ ఉంటుందో లేదో చూడాలి. దీనికైతే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. దాని తర్వాత నేను కూడా కళ్ళు చూసి ఒక రెండు లోటలు కళ్ళు తాగిన తర్వాతనే ఏదైనా చూద్దాం ఏమైతే. ముందుకైతే వెళ్దాం ఫస్ట్. సో గైస్ మన లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. సో అటే లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. సో అడుగుదాం ఇక్కడ కళ్ళు దొరుకుతాయా అన్నా? కళ్ళు ఎక్కడ దొరుకుతుంది అన్నా? ముందుకేనా? ఎంత దూరం ఉంటుంది? అవునా, ఓకే. సో గైస్ ఇదే లొకేషన్ ఇక్కడే అంట. సో చూద్దాం, కళ్ళు దొరకాలి, కళ్ళు దొరకాలి. చాలా మొన్ననే కొంచెం తాగిన అక్కడ ఏం నచ్చలేదు నాకు, వేరే దగ్గర చూడాలి ఎక్కడైనా ఉన్నాయో. Let's see కొంచెం. సో గైస్ ఇక్కడైతే ఆపేసినాం. సో కళ్ళు అయితే పైన తీస్తున్నారు చూడండి. కళ్ళు అయితే లేదంట, మరి చూద్దాం పరిస్థితి ఏందో. మళ్ళీ వస్తున్నారు. సో గైస్ చార్లీకి బ్రేక్ఫాస్ట్, నాకు కళ్ళు రెడీ. సో ఇప్పుడే డైరెక్ట్గా చెట్టు మీద నుంచి దింపారు. సో చెట్టు మీద నుంచి దింపిన కళ్ళే తాగండి ఎప్పుడైనా మంచిది అదే, లేకపోతే కొన్ని కల్తీలు ఉంటాయి, అవన్నీ చూసి కొంచెం చూసి అయితే తాగండి. సో ఇప్పుడైతే మనం తాగుదాం. నాకంటే ఫాస్ట్ చార్లీ అయితే వేసేస్తుంది. సో చూడండి వ్యూ ఇటు. సో అక్కడ చెరువు ఉంటుంది. సో అక్కడ చెరువు వెళ్ళిన తర్వాత నేను చెరువు చూపిస్తాను మీకు.
చేయలేదు వాటి
ఏ చార్లీ చార్లీ కొంచెం కళ్ళు పోస్తున్నాం, చూద్దాం తాగుతుందా లేదా, టేస్ట్ చేద్దాం. Charlie Charlie come దా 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 చూద్దాం తాగుతుందా. దా అమ్మ కళ్ళు తాగుతుంది.
తాగుతుంది మరి ఏమవుతుందో చూద్దాం.
నిండా పోతే కిక్ ఎక్కింది మరి.
ఓ నిండా వద్దులే అన్నా, కొంచెం చాలు. Charlie తాగేసింది, మళ్ళీ ఎండ్ కూడా కంప్లీట్ చేస్తుంది చూద్దాం. ఇక చాలే వద్దు, ఎక్కువైందంటే నన్ను చికా చేస్తుంది, ఏం లేదు ఇక. సో కళ్ళు అయితే రెండు లోటలు అయితే తాగేసినాం, అయిపోయింది. సో Charlie చూడండి లోపల ఎక్కించిన మొత్తం బుడద బుడద మొత్తం బుడద చేస్తుంది. బా ఇలా మనకి పెద్ద పని ఏంటంటే కార్ క్లీన్ చేయాలి, లేకపోతే సాయంత్రం నన్ను వేసుకుంటాడు మా డాడీ గ్యారంటీగా. సో క్లీన్ అయితే చేద్దాం ఫస్ట్ అయితే, పదండి పోదాం ఇక. గైస్ Charlie అయితే పైకి ఎక్కింది. ఇవాళ స్టంట్ లంచ్ చేసిన తర్వాత బయటికి అట్లా తీసుకొని వచ్చిన. సో తీసుకొని వచ్చిన తర్వాత చూడండి పైకి ఎక్కింది. ఏ Charlie రా, Charlie come, ఎత్తుకోరా రా బండి. తెస్తుంది Charlie, ఏం చేయాలి? బయటికి తీసుకొస్తే వాటర్ ట్యాంక్ మీదకి ఎక్కింది. Charlie మాట వింటలేదు అయ్యా. ఎంత ప్రాబ్లం చేస్తుందో, ట్యాంక్ ఎక్కింది, దిగడానికి భయపడుతుంది. ఎవరైనా వాళ్ళు తమ్ముళ్ళు ఎక్కినా కూడా వస్తలేదు. ఇప్పుడు నేను ఎక్కాల్సింది అవుతుంది. అమ్మ ఏం చేయాలి దీంతోనే? ఇప్పుడు నేనున్నా అని తీసుకొస్తున్న తర్వాత అయితే అసలు రానే రాదు.
చూస్తాను.
దిగి చాలే ఇక ఫస్ట్ దిగి పా నడు ఇంటికెళ్ళు. మొత్తానికైతే దింపేసినాం. అమ్మ బాబాయ్ ఆయాసం వస్తుంది పైకి వెళ్ళి కింద దిగగానే. చాలు నడు. సో గైస్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా, Charlie ని అయితే తీసుకొచ్చేసిన. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం కొంచెం బయటికి వెళ్ళాలి, బయట వర్క్ అయితే ఉంది. సో అది చూసుకోవాలి ఇప్పుడు. సో గైస్ బయటికి వెళ్ళే పని ఉందని చెప్పినా కదా. సో నిక్కి నేను ఇప్పుడు నిక్కి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం Digit చూడడానికి. సో అదే నా పెద్ద పని ఇప్పుడు. చలో నా బైక్ కొంచెం వర్క్ జరుగుతుంది, అది చూపిస్తాను మీకు పదండి ఇవాళ. అండ్ ఇవాళ నైట్ మేము మేడారం వెళ్తున్నాం అని చెప్పినా. నిక్కి రెడీ అయ్యాలా?
రెడీ.
తీసుకెళ్ళానండి. So guys finally we are in Digit home. So Digit చూడండి. పద పద Digit కమ్. రా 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 రా, let's go let's go. పోదాం. స్కూటీ ఏది? స్కూటీ ఏది? ఏదని వాడికి ఏదని?
నేను వస్తే ఆనందానికి హద్దులే ఉండవు ఆయనకి. యాక్చువల్గా ప్లాన్ చేస్తున్నాం ఇలా వీడిని కూడా తీసుకుపోదామని, కుదురుతో లేదో చూడాలి, చూద్దాం, థింక్ చేస్తున్నా. సో హీస్ ఫైన్. అండ్ కొంచెం చిన్న ఏదో బయటికి వెళ్ళినప్పుడు బయట కుక్కలు ఏదో చేసినాయి అని అన్నారు, అయితే ఏం లేవు ఇప్పుడైతే చూసినా. Okay all right. So చూద్దాం, కుదిరితే మంచిగా ఉంటే తీసుకుపోతా ఇలా ఎట్లుంటుంది ఏంటని. సో ఎట్లా అనిపిస్తుంది మన డైలీ బ్లాగ్? కొంచెం కొంచెం అంటే ఇప్పుడే నేర్చుకుంటే డైలీ బ్లాగ్ అయితే నేను ఎప్పుడు చేయలేదు. సో ఎట్లా తీయాలని కొంచెం బెటర్గా చేస్తాం. సో వస్తూ వస్తూ కొంచెం మంచిగా తీస్తాం, ఇంకా ఇంట్రెస్టింగ్గా తీస్తా. లైఫ్ ఎట్లుంటుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తా. అండ్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అందరు అడుగుతున్నారు, మీరు ఏం చేస్తారు? యాక్చువల్గా నేను డిఫెన్స్లో జాబ్ చేస్తున్నా. సో డిఆర్డిఎల్ అనమాట, కంచన్బాగ్ హైదరాబాద్ అనమాట. అండ్ అక్కడ నేను నా నా రోల్ వచ్చేసి project engineer. So permanent post అయితే ఏం కాదు, అది ప్రాజెక్ట్ కింద ప్రాజెక్ట్ బేస్డ్ అనమాట వర్క్. సో దాన్ని కొంచెం కాంట్రాక్ట్ లాగానే ఉంటుంది. సో కొన్ని ఇయర్స్ వరకు మనకి సైన్ చేయాలి దానికి, బట్ మంచిగా ఉంటుంది, మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది. అందులో ఏంటిది అనేది అదంతా కాన్ఫిడెన్షియల్ వర్క్ అనమాట. నా రోల్ వచ్చేసి ప్రాజెక్ట్ ఇంజనీర్ అంతే. సో నెక్స్ట్ అండ్ ఇంకో శాలరీ గురించి అయితే ఎప్పుడు కూడా మాట్లాడదు. శాలరీ గురించి మాట్లాడితే ఏమైందా, నీ నీ అంటే నువ్వెంత నేను ఇంత అనే వరకు వస్తుంది. ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఏం శాలరీ గురించి అయితే అడగకుండా ఏం జాబ్ చేస్తున్నారని అడిగితే okay that's fine, that's it అంతే. చెప్పాల్సిన రోజు వచ్చినప్పుడు అయితే నేనే చెప్తా. అండ్ నెక్స్ట్ ఇలా చూద్దాం ఎట్లుంటుంది అనేది.